నాకు శనివారం రోజు తెలిసింది నాకు అంతే.
శనివారం.
శనివారం రోజు తెలిస్తే గిట్ల గిట్లా ఆరుమూరులో గిట్లా యాక్సిడెంట్ అయింది గిట్లా అని చెప్పిండ్రు అంతే. తర్వాత నేను వచ్చి ఫోన్ చేసిన, ఇంటికి ఫోన్ చేస్తే తర్వాత చెప్పిండు గిట్ల ఇట్లా సంగతి మరి జాన్సన్ నాయక్ సార్ గిట్లా చెప్తుండ్రు, KTR సార్ గిట్లా చెప్తున్నారు అంటే సరే మరి డబ్బులు పంపిర్రి, 1,20,000 రూపాయలు పంపించిండ్రు. డబ్బులు ఒక్క రూపాయి లేకుండా అన్న, ఒక్క రూపాయి లేకుండా డబ్బులు.
ఉమ్, ఉమ్.
ఈ సార్ వాళ్ళు సార్ దయ వలన కొంచెం ఆశీర్వాదం.
అసలు వస్తా అనుకున్నారా ఇండియాకు?
లేదు లేదు లేదు, ఇప్పుడు ఇప్పుడు అవుట్ లేదు, ఏం లేదు, ఏం లేదు, ఇప్పుడు అనుకోలేదు అసలే.
ఆ. ఎన్ని సంవత్సరాలు అవుతుంది అక్కడికి?
6 సంవత్సరాలు అయింది.
6 సంవత్సరాలు అవుతుంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎందుకు రాలేకపోయారు మీరు?
లాక్డౌన్లో 3 సంవత్సరం అప్పుడే గడిపోయింది.
ఆ.
3 సంవత్సరమే పని చేసింది అంతే.
ఉమ్,
మళ్ళీ ఇది ఒకటి వచ్చింది.
ఉమ్,
అట్లా టెన్షన్ టెన్షన్ ఎల్ల మొత్తం టెన్షనే. KTR సార్ వాళ్ళు చెప్పి చేస్తేనే కొద్దిగా వచ్చింది.
ఉమ్,
దండం ఇక నమస్కారం చెప్పాలంతే, ఏం లేదు ఇక.
ఉమ్.
KTR సార్కు జాన్సన్ నాయక్ కొంచెం నమస్కారం చెప్పాలంతే.